నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీకి గుడ్ బై చెప్పిన పోతుల సునీత భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? ఆమె ఏ పార్టీలో చేరనున్నారు? ఇప్పుడు ఇదే అంశం చీరాల రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవలే వైసీపీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేశారు సునీత. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు. అయితే ఏ పార్టీలో చేరేది మాత్రం ఆమె వెల్లడించలేదు. తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆమె పావులు కదుపుతున్నారట. కానీ సునీత TDP లో చేరిక అంత ఈజీ కాదనే టాక్ అయితే వినిపిస్తుంది. ఆమె రాకను చీరాల తమ్ముళ్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. విప్లవ నేపథ్యం నుంచి పాలిటిక్స్కు వచ్చిన పోతుల సునీత సుదీర్ఘకాలం TDP లో పనిచేశారు. మాజీ మంత్రి దివంగత పరిటాల రవి అనుచరురాలుగా పోతుల సునీత, ఆమె భర్త సురేష్ కు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఈ గుర్తింపు గౌరవంతోనే TDP లో పోతుల సునీతకు పెద్దపీట వేసేవారు. కోస్తా, రాయలసీమ, తెలంగాణ ఈ మూడు ప్రాంతాల్లోనూ రాజకీయం నేర్పిన చరిత్ర పోతుల సునీతకు ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు జిల్లా అలంపూర్ నుంచి జడ్పీటీసీగా ఎన్నికైన సునీత ఆ తర్వాత రాయలసీమ రాజకీయాల్లో చక్రం తిప్పారు. మహిళ, బీసీ సామాజిక వర్గం కావడంతో TDP అధినేత chandrababu కూడా బాగానే ప్రోత్సహించేవారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా చీరాల ఎమ్మెల్యేగా TDP నుంచి పోటీ చేసి ఓడిపోయారు సునీత. కానీ అధినేత ఆశీస్సులతో రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీ పదవిని దక్కించుకున్నారు. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పోగానే వైసీపీలో చేరారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా రెండోసారి ఛాన్స్ కొట్టేశారు. వైసీపీ ఓటమితో ఆ పార్టీకి రాజీనామా చేసిన సునీత తిరిగి సొంత గూటికి వచ్చేయాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే ఇంతవరకు తాను అనుకున్నది అనుకున్నట్లు సాధించుకున్న పోతుల సునీతకు ఇప్పుడు ఎదురుగాలి వీస్తుందని చెప్తున్నారు. వైసీపీలో ఉండగా పోతుల సునీత ఆ పార్టీ మౌత్ పీస్గా పనిచేశారు. ఎమ్మెల్సీతో పాటు పార్టీ రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలిగా ఉన్న ఆమె chandrababu తో పాటు TDP పైన తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ నేపథ్యంలో ఆమె రాకను వ్యతిరేకిస్తూ చీరాలలో TDP కేడర్ ఆందోళనకు దిగటం చర్చనీయాంశంగా మారింది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్లడమే కాకుండా అధినేతను ఇష్టానుసారంగా విమర్శించడంతోనూ సునీతను మళ్లీ చేర్చుకోవద్దని పట్టుబడుతున్నారు తమ్ముళ్లు. అయితే మండలిలో TDP కి సంఖ్యాబలం లేకపోవడంతో ఎమ్మెల్సీల చేరికను ప్రోత్సహించాలని ఆ పార్టీ అధిష్టానం ఆలోచనగా చెప్తున్నారు. అయితే షరతులు వర్తిస్తాయి అన్నట్లు పార్టీ కేడర్ నుంచి వ్యతిరేకత లేని వారినే చేర్చుకుంటామనే కండిషన్ పెడుతున్నారట. ఈ పరిస్థితుల్లో చీరాల్లో వ్యతిరేకత ఎదుర్కొంటున్న పోతుల సునీత రీఎంట్రీకి చిక్కులు ఎదురవుతున్నాయి అంటున్నారు. ఇప్పటికే చీరాల్లో జరుగుతున్న పరిణామాలను పార్టీ అధినేత దృష్టికి తీసుకువెళ్లారట స్థానిక TDP నేతలు. తమ్ముళ్లు ఫిర్యాదుపై అధిష్టానం ఎలా స్పందిస్తుంది? ఆమె ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? ఇవ్వకపోతే సునీత తదుపరి అడుగులు ఎటువైపు ఉంటాయనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఎయిట్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.